ఏది ఆడపల్లె ఎక్కడ కనిపించదే అదిగో వినిపించటంలే అబ్బాయి ఆ అబ్బాయి అబ్బాయి అంటే పుత్తస్తమాన ఆ ఏడిపేగా పర్వాలేదురే ఆ భగవంతుడు తిన్నగా చూసి విపురాను కడుపున ఒక్క కాడపిల్ల పుట్టిందంటే అంత కట్టి నీకేం కావాలే అందుకేనే అమ్మా సకల దేవతలకు నిత్యం ప్రార్థనలు చేస్తున్నాను ఆడపిల్ల కలిగితే ఆ తాక్షారం భీమేశ్వర స్వామికి పంచామృతాభిషేకం చేస్తాను కూడా మొక్కున్నలే ఆడపిల్ల ఆడపిల్ల ఏమే ఆడపిల్ల పుట్టిందని ఆఘోరిస్తున్నావా అన్నపూర్ణ మా నీళ్ళ మగాడు మట్టికుండా ఆడది బంగారు కొండే పిల్లని ముందెట్టుకుని పిల్లలు పెట్టుకుని కూర్చుంటే ఈ కొయ్య పొయ్య కొయ్య పొయ్యంత చిన్న పెరిగి పెద్దవుతుందా మాట ఉన్నవన్నీ తింటే కరుగుతాయి ఇంతకు నన్ను ఏం చేయమంటావమ్మా ఏదే నిన్ను ప్రేమించిన మగోడు నీళ్లు వేసుకున్నప్పుడు పోయాడు నీళ్ళు ఆడి బిడ్డను కన్నా కంటి కనిపించలేదు ఇంకా వస్తాడనేనా నీ ఆశ ఇదిగా వస్తే మాత్రం బిడ్డ చేతుల్లో పైసా పెట్టి తా వాడికి అమ్మా ఎప్పుడు డబ్బు డబ్బు నీకు డబ్బు తప్పితే వేరే ప్రపంచం లేదా ఉందిగా ప్రేమ ప్రపంచం అదే కూడు పెడుతుంది అన్నపూర్ణ వాడెవడో దారుణ పోయే దానై నమ్ముకుని కూర్చున్నావు వాడే నిన్ను పెళ్లి చేసుకున్నాడా పెళ్ళ అన్నాడా అంతేనమ్మా ప్రేమ పెళ్లి మన జాతికి వచ్చి వాటి నమ్ముకు కూర్చుంటే కుక్క తాకబెట్టుకుని పోతావరీ ఇదినట్టే నమ్ముకున్నాడు ఇచ్చిపోయాడుగా చంకలో ఒక పిల్లని చేతిలోకి పిడేల్ని నువ్వెంతా అక్కని నమ్మక కూర్చున్నా లోపం నేను సంసారం అంటుందా అంతా నీ ప్రేమ అన్నపూర్ణ ఇందరూ ఇన్ని విధాలుగా ఎందుకు చెప్తున్నామో ఆలోచించుకో నీకు నీ బిడ్డకు ఒక మంచి దారి చూపిస్తామనే మా బాధంతా ఇప్పుడు మాత్రమే మించిపోలేదు రాజమండ్రి రాజమి షావుకారు ఎప్పుడు అంటావా ఎప్పుడొచ్చి వాళ్దామా అనే రెక్కలింపక కూర్చున్నాడే నువ్వు అను అడుగొడుకు రూపాయలు పరిపిస్తా బంగారం కురిపిస్తానే ఇన్నాళ్ళు ఏ పాపం చేయకూడదనుకున్నాను ఏ నరకంలో పడకూడదు అనుకున్నాను పాపని నా చేత చేయిస్తారు కేవలం బ్రతకడం కోసమే మానం అమ్ముకునే కంటే చావడం లేదు సాగడానికైనా ఇన్నాళ్ళు కాచ కూర్చున్నావు అయితే ఆలస్యం ఎందుకో అమ్మా అదే నీ కోరికైతే తప్పకుండా తెస్తానమ్మా కానీ వేస్తే

మనసుని చంపుకుని మనిషిని బ్రతుకుతాను నేను నీకు జీవితం ఇస్తానమ్మా నీ సుఖం కోసం నీ గౌరవం కోసం నీ బంగారు భవిష్యత్తు కోసం నేను బ్రతుకుతానమ్మా వేసే ఆవృత్తిన ఈ విషయాన్ని నేను దిగుమించి నీకు అమృతాన్ని అందిస్తానమ్మా బాగున్నారు వచ్చి నా బంగారు తొల్లి నాన్నమ్మే కావాలన్నదల్లా ఇచ్చే కామదే నువ్వు ఒక నాలుగైదేళ్లలో మంచి మేడ కనిపిస్తాను అందులో నిన్ను మంచి రాజకుమార్లా పెంచుతాను పెంచి మంచి రాజకుమారినికి అప్పగిస్తాను అప్పుడు అబ్బో అబ్బో గలగల గలగల కనక వర్షం అయ్యా అయ్యా కనక వర్షం అంటే ఏడుస్తానందుకే మా అన్నపూర్ణకి మీ ఊరంటే మొక్క మొచ్చిపోయింది బాబు పైగా కూతురు చంద్రకి బస్తీలో ఉంచి చదువు చెప్పించాలనుకుంటూ ఉంది మా అన్నపూర్ణకి అడగటం కూడా సాధి కాదు బాబు ఇదిగ బాబు రాజమండ్రిలోనే ఒక్క మేడ కొనిచ్చారంటే రోజు ఇంత దూరం వచ్చే శ్రమ కూడా తప్పుతుంది బాబు దాన కర్నూలు నోరు తెరిచి అడగాలి కానీ మీరు కాదంటారా ఇలా వీధులు తిరిగితే దిష్టి తగులుతుందే నా తెల్లే వచ్చుంచి వస్తారు వస్తారని ఎదురు చూస్తే ఇప్పుడు వచ్చారు అత్తయ్యా మీ అబ్బాయి గారేరి ఇవాళ వీరేశలింగం గారు వర్ధంతి కాదుటే అక్కడికి వెళ్ళాడు మేము వస్తున్నట్టు తెలీదా చిడికి నేను గుర్తు కూడా చేశాను మీ కోడలేం తప్పిపోదులే ఈ ఊరు తెలుసు దారి తెలుసు అంటూ వెళ్ళాడు ఆహా నేను కాపురానికి వచ్చిన మొదట్లో మూడు గంటలు ముందే వచ్చి కాచు కూర్చున్నారుగా మారిపోతానే నేనా అది కొత్త మోజే కోడలా పద నాన్న అతయ్యా ఎదురింట్లో ఏవో కొత్త ముఖాలు కనిపిస్తున్నా ఎవడేమిటి ఎవరో షావుకారు అమ్మా ఈ మేడకుని సానిదానికిచ్చి సంసార్య తెచ్చి పెట్టాడు సాని వాళ్ళ ఆయన దాన్ని అడ్డే పెట్టాట ఆగు ఎదురుంటో వాళ్ళు చేరినప్పటి నుంచి మహాభయంగా ఉంది ఏం లేదో తెలియక ఏవేళప్పుడు వచ్చి తలుపు కొడతారో ఏమో ఏం చెప్పగలం తీసాండి ఓహో పార్వతి పార్వతే ఇక లోపలికి దయచేస్తారా లేకపోతే పాట పాడి హారతిలే ఓ పైన గాని అబ్బాయి అవధాని ఇంటి వరకు వచ్చి తలుపు తట్టిన వాడివి మళ్ళా ఆ ఇంటి తలుపు వంక ఆ సంగీతం విన్నావమ్మా ఎంత మధురంగా అమృతం కురిసినట్లుంది చంద్రశేఖరం అని నా భార్య స్నేహితుడు ఉండేవాడు వాడు పెద్ద సంగీత విద్వాంసుడే ద్వారం వారి పి శిష్యుడు కూడా ఈ సంగీతం విన్నప్పుడల్లా నాకు వాడి జ్ఞాపకానిపిస్తాడు అదే బాణి అదే అదే పట్టు ఓహో ఏమిటో పుట్టింటికి వెళ్ళొచ్చిన తర్వాత ఎలా తయారయ్యావు బస్టాండ్కి రాలేదని ఎందుకు రాలేదో తెలుస్తూనే ఉంది మీ ఆనందంలో నా అదృష్టం బాగుంది ఇప్పటికైనా లోపలికి వచ్చారు అరే ఏమిటా ధోరణి కాకపోతే ఏమిటి అయినా మీకు ఈ వయసులో ఆ పాడు బుద్ధి ఏమిటండి ఇంత పెద్ద అనుమానం నీకు ఈ వయసులో వచ్చింది మీ చాలండరాసాను మీరు మీకు అప్పుడే ఏం వయసు అయిపోయిందని ఇద్దరు పిల్లల్ని కన్నారో లేరో మీరు అప్పుడే ముసలాళ్ళైపోయారా ఇదిగో పిల్ల వెళ్ళు అబ్బాయి స్నానానికి నీడు తోడు అప్పుడే నిద్రపోయారా కర్మ ఆ తలుపులు చేసిన పాపం లేదు కానీ కిటికీలు తెరు కబుస్తుంది ఎలాగండి ఎదురింటి కిటికీలు తెరిచే ఉన్నాయి ఆ ఇంటి కిటికీలు తెచ్చుంటే మన ఇంటి కిటికీలు మొయ్యారా భదే లాజిక్కే తెలు తెరు పార్వతే మీకేం చెప్తారు చూసారా చూసారా ఇంత రాత్రైనా ఎక్కువ సిగ్గు లేకుండా ఆవిడ కిటికీ దగ్గరే నిలబడి చూస్తూ ఉందండి ఇప్పుడు నువ్వు చేస్తున్న పని అదే కదా టాయ్ అది పబ్లిక్ మన సొంతం కాదు కార్లు వస్తాయి పోతాయి అవసరం ఎంత చోట ఆగుతాయి మనకెందుకు ఏమోనండి సాని వాళ్ళను ఇంటికెదురుగా పెట్టుకొని సంసారం చేయడానికి నాకు మహాభయంగా ఉంది పార్వతి నువ్వు మరింత పిచ్చిదాని అయిపోయావేమిటో పడుకో పడుకో అసలు ఇల్లు ఎందుకు కొననిచ్చారు ఎట్లా ఉండనిచ్చారంటే ఇది మరి ఊళ్ళో ఇల్లకి చెప్పారా మనం వద్దంటే మానుకుంటారా కాదంటే మనమే కొనుక్కోవాలి మీ నాన్న ఏదైనా మోటిస్తాడేవాడు ఏం కర్మ అద్దెకొచ్చిన వాళ్ళైనా కాదు ఏకంగా ఇల్లు కొనుక్కొనే కూర్చున్నారు శాశ్వతంగా ఇక్కడే ఉండిపోతారు కాబోలు నేను వెళ్ళి అడిగిరా చాలేండి మీ సరసాలు పొద్దున్నే లేచి ఆ పాడు మొఘలు చూడాలి అని నేను అగోరిస్తుంటే రాత్రులు మాత్రం వదిలిపెడుతున్నావా నువ్వు నీ ఝాసంతా ఎప్పుడు అక్కడే నాయే పడుకో పడుకో ఏమండి ఇలా చూడండి చెప్పు చెప్పు ఆ ఇంట్లో మన అమ్మాయి వయస్తే ఓ ఆడపిల్ల ఉందండి ఆ పిల్లకు మన అమ్మాయికి స్నేహం కలుస్తుందేమోనండి పార్వతి నువ్వు ఇలాగే మాట్లాడుతూ ఉంటే తీసుకెళ్లి పిచ్చి ఆసుపత్రిలో చేర్పించాల్సి వస్తుంది పడుకో పడుకో నీకు మంచి నైట్ జ్యూటీగా దొరికింది కానీ ఏదైనా వచ్చి పడుకో కారు వెళ్ళిపోయిందిగా